ప్రార్థన. సోదరం పరిశుద్ధ యేసు ప్రభా, నైనా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తాం ప్రభా. నైనా మరి తొంభై నాలుగవ కీర్తన చెప్తుండగా ప్రభా, నైనా నీ తెలివిందు నీ జ్ఞానమందు వర్ధిల్లుటకు సహాయం దయచేయండి దేవా. యేసు ప్రభా, ఈ వాక్యం చెప్తుండగా ప్రభా నువ్వే మాకు కృప చూపించి అర్థమైన సహాయం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ దావీదు రా ఇక్కడ తొంభై నాలుగవ కీర్తన మోషే రాసిన కీర్తన ఇది. దాంట్లో విశ్రాంతి దినమున జరిగిన కీర్తన ఇది తొంభై నాలుగు. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, యెహోవా ప్రతీకారము చేయు దేవా, ప్రతీకారము చేయు దేవా ప్రకాశించుము కదా. ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, ప్రతీకారమును చేసే దేవుడు కదా. మనం దేవుడు తప్ప మనకి ఎవరైనా చేస్తారా కార్యములు? ఎవరు చేయరు. మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళు చేస్తారా కార్యములు? చేయరు. మనం దేవుడు ఎవరి దగ్గర మనం కార్యాలు చేస్తారు? దేవుడి దగ్గరికి వెళ్తే కార్యాలన్నీ ప్రతి ఒక్క విషయంలో మనం దేవుణ్ణి అడుగుతాము. అట్లనే ఇక్కడ దేవుడు అంటుండగా, భూలోకంలో న్యాయాధిపతికి లెమ్ము, గర్విష్ఠులకును ప్రతిఫలము నిమ్ము కదా. ఇక్కడ దేవుడు ఇక్కడ భూలోకంలో అన్నికి అందరికీ న్యాయం చేసే దేవుడు కదా, అన్యాయం అయితే చేయడుగా. ఇక్కడ న్యాయాధిపతులు అంటే ఎవరు? ఇక్కడ మన లాయది మనం ఏం చేస్తామంటే న్యాయం చేయటానికి మనం ఏదైనా ది ఒకళ్ళ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే ఎవరన్నా గొడవ పెట్టుకున్నా, పెద్ద విషయం అయినా కొట్టుకున్నా చేసినా కేసు పెట్టిన తర్వాతకి లాయర్ దగ్గరికి వెళ్తాం. అక్కడికి వెళ్ళాక ఎవరి దగ్గరికి న్యాయం చేయమని దగ్గర వెళ్తాం? లాయర్ దగ్గరికి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం న్యాయం చేయండి మాకు ఇట్లా అయిందని చేస్తాం, అడడానికి అడగడానికి వెళ్తాం కదా. అలాగనే ఇక్కడ దేవుడు అంటాడుగా, మాకు న్యాయం చేయమని న్యాయాధిపతిగా లెమ్మని మనం దగ్గర దేవుడికి వెళ్ళి గర్విష్ఠుల దగ్గరికి ప్రతిఫలం ఇవ్వమని మనం దేవుని దగ్గరికి అడుగుతాం కదా. ఇక్కడ మూడవ వచనంలో అంటారు, యెహోవా భక్తిహీనులకు ఎంతవరకు ఉత్సాహించును, భక్తిహీనులకు ఎంతవరకు ఉత్సాహించును అని దేవుడు అంటాడు కదా. నాలుగవ వచనంలో ఏమంటారు? కఠిన కఠినమైన మాటలనుకును పలుకుచున్నారు, దోషము చేయ వాళ్ళందరూ బింకంలాడుచున్నారు కదా. ఇక్కడ ఏం మాట్లాడుతాం? మనం ఎంత కఠినంగా ఉంటామో, ఎంత కఠినమైన మాటలు వస్తాయో కదా, మనం చెప్పలేము. అంత కఠినంగా మనం ఉంటాము. ఏంటంటే ఏదైనా విషయం వస్తే ఏం చేస్తాము? నేను కఠినంగా ఉంటాను, నేను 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 నీతో నేను మాట్లాడనని మనం ఏదన్నా పక్కన వాళ్ళతో గొడవ పెట్టుకున్నా చేసినా ఏమని చేస్తాము? వాళ్ళతో మాట్లాడుకోకుండా బంద్ చేస్తారు కదా. కఠినమైన మాటలు కొన్ని విషయాలంటే దోషము చేయ వారందరూ ఉంటారు కదా, అందరూ పాపం చేసి ఉంటారు కదా. వాళ్ళందరూ ఉంటా బింకంలాడుచున్నారు కదా. యెహోవా చూ చూ చూచటం లేదని అనుకుంటారు. ఏంటంటే యాకోబు దేవుడు విచారించటం లేదని అనుకుంటారు కదా. ఇక్కడ ఏంటంటే మనం ఎన్ని చేసినా ఎన్ని తప్పులు చేసినా దేవుడు చూడట్లేదు అని అనుకుంటారు. కానీ మన దేవుడు చూచుచున్న దేవుడు, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క దేవుడైనా దేవుడు చూస్తారు కదా. యాకోబును విచారించడం లేదనుకుంటారు కదా. యాకోబుని యాకోబు అనుకుంటాడు, దేవుడు చూడట్లేదు, నేను ఎన్ని చేసినా అని విచారించట్లేదు, నన్ను నన్ను చూసుకోవట్లేదని యాకోబు అనుకుంటాడు కదా. యాకోబు ఎట్లా తప్పులు చేసినా ఎన్ని చేసినా తప్పించుకోవటానికి ట్రై చేస్తాడు. కానీ ఎన్ని తప్పులు చేసినా ఎట్లా తప్పించుకున్నా దేవుడు ఏం చేస్తాడు, చూసి నువ్వు దిగులు పడకు, నీకు తోడుగా అంటని యాకోబుతో దేవుడు మాట్లాడతాడు. ఆరవ ఆరవ వచనంలో యెహోవా వారు నీ ప్రజలను నలగగొట్టుచున్నారు, నీ శాసనమును బాధించుచున్నారు కదా. ప్రజలందరంట న నలగొట్టబడుచున్నారు కదా. ప్రజలంతా ఎవరు? మన అందరం. మన అందరం ఏం చేస్తున్నాము? ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని వచ్చినా మనకి జయించ జయించటానికి కూడా మనకి ఒక్కొక్కసారి ఓపిక ఉండకపోవచ్చు కదా. దానికి దేవుడు అంటున్నారు మనకి తో తోడుగా ఉంటా అంటున్నారు కదా. మన బాధలన్నీ దేవుడు చూస్తున్న దేవుడు కదా. ఇక్కడ దేవుడు విధవరాలను పరదేశీగాను చంపుచున్నారు, అంతులేని వారికి హతము చేస్తున్నారు. జనులలో పశుప్రాయములారా దీన్ని ఆలోచించుడి, బుద్ధి లేని వారులారా నీ ఎప్పుడు నన్ను బుద్ధిమంతులగుదురు కదా. దేవుడు అంటున్నారు ఇక్కడ జనులలోను పశుపాయంగాను అంటే దేవుడు అంటున్నారుగా పశువులతోనూ మనం పోలుస్తున్నారు కదా. అట్లా మనం పశువులాగా ఉంటామా? ఉండం. అట్లా ఆలోచిస్తామా? ఏమి మనం మనుషులం కాబట్టి మనం ఆలోచించినట్లు ఏది ఆలోచనలకు ఉండవు కదా. చెవులకును కలగచేసిన వాడు వినకుందునా, కంటికి నిర్మించిన వాడును రాకుందునా కాకుందునా. దేవుడు అంటున్నారు నేను వింటున్నాను అని దేవుడు అంటున్నారు. అను అనుజనులకును శిక్షించేవాడును మనుషులకును తెలివి నేర్చువాడుకు దండించుదును కదా. అన్యజనులకును శిక్షిస్తాడంట. ఎట్లా? వాళ్ళు ఏంటంటే అన్యులంటే దేవుణ్ణి నమ్ముకోకుండా అటు ఇటు తిరిగే వాళ్ళు అంటే కొంతమంది కూడా క్రైస్తవులను కూడా నమ్ముకోకుండా కొంతమంది ఉంటారు. నీతిమంతులను ఒక్కడు ఉండడు కదా, అందరూ పాపం చేసిన వాళ్ళే. కానీ మనం దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే శిక్ష శిక్షకు మనకు దూరంగా ఉండాలా కదా. మనుషులకి తెలివి లేకుండా మాకు తెలివి ఉంటుందిలే అది ఉంటుందిలే అని ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు. నరులకు ఆలోచనలకు వ్యర్థమని యెహోవా తెలిసి ఉన్నాడు కదా. దేవుడు ఆలోచన వేరు, మన ఆలోచనలకు వేరుగా ఉంటాయి కదా. దేవుడు ఏదో విధంగా ఆలోచిస్తాడు, కానీ దేవుడు ఆలోచించినంతగా మనము ఆలోచనలు మనం చేయలేము కదా. మన ఆలోచనలు ఏమనుకుంటాం, మనం ఇది చేయాలా అది చేయాలని ఆలోచిస్తున్నాం. రేపటి దినాన్న మనం ఆలోచిస్తాము, కానీ దేవుడు అంటున్నారుగా ఏ పూటకు ఆ పూటనే ఆలోచించి చేసే దేవుడు కదా. యెహోవా నీవు శిక్షించేవాడు, నీ ధర్మశాస్త్రం బట్టి నీవు బోధించేవాడు ధన్యులు కదా. ఇక్కడ దేవుడు అంటున్నారు శిక్షకు నీ ధర్మశాస్త్రం బట్టి నువ్వు బోధించేవాడు ధన్యుడు అంటున్నారు కదా. ఇక్కడ మన శిక్ష అంటే ఎవరికి శిక్షలు వేస్తారు కదా, దేవుడు అట్లనే మాట్లాడతారు. యా యాకోబు హెబ్రీ రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఉంటుంది. యాకోబు పత్రికలో పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఉంటుంది. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్ష తృణీకరించుము, ఆయన నిన్ను గద్దించినప్పుడును వినకును. ప్రభువు తన ప్రేమించు వానికి శిక్షను తనను స్వీకరింపగా ప్రతి కుమారునికి దండించును కదా. ఇక్కడ ఏమంటాడు, కుమారునికి శిక్షిస్తాడంట, దానికి తృణీకరించాలంట కదా. ఇక్కడ ఏమంటుండు, నా కుమారుడా అని ఇక్కడ మాట్లాడుతుండు దేవుడు. మనం ఎవరంట, దేవుడు కుమారులము కదా. దేవుడు కుమారులము కుమార్తెలము మన అందరం కదా. తండ్రి ఎట్లా పిల్లల్ని శిక్షిస్తాడో, నువ్వు ఇట్లా కాదు, మనం ఏదైనా తప్పు చేస్తే తండ్రి మనల్ని గద్దిస్తాడు. ఎట్లంటే నువ్వు అది చేయకు, నువ్వు అటుపో ఇటుపో అని దేవుడు వాటి నుంచి మనము తృణీకరించి తప్పించుకోవాలా. అట్లానే దేవుడు గద్దిస్తాడు మనని. మన గ దేవుడు గద్దింపు వినకపోతే అది మనకే దూరం అయిపోతాం. ప్రభువుని ప్రేమించు కదా. మనం ఎవరిని ప్రేమించాలా? దేవుణ్ణి మాత్రమే. దేవునికి దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడు? ప్రేమించి మనల్ని తప్పించుకుంటాడు కదా. ఇక్కడ కీర్తనలో తొంభై నాలుగులో పన్నెండవ వచనంలో ఉంటుంది, భక్తిహీనుల గుంటను త్రవించబడును. నీతిమంతులకు కష్ట దినములకు పోగొట్టుకొని వారికి నెమ్మదిని కలగచేయుదును కదా. ఇక్కడ దేవుడు అంటున్నారుగా, భక్తిని మనం వదలొద్దు కదా, భక్తిహీనముగా మనం ఉండకూడదు. మనం ఏదైనా దేవుని సన్నిధిలో ఎక్కువ భయము భక్తి నీతిగా మనం జీవించాలా. దేవుడు శిక్షకు వేయక ముందే మనం అవన్నీ తప్పించుకోవాలా. ఎందుకంటే మన శిక్షకు దేవుడు వేసే దేవుడు శిక్షలు ఎలాంటివి అంటే మనం ఏ తప్పు చేయకోకుండా మనం వాటిని తప్పించుకోవాలా కదా. మనం ఏ తప్పు అంటే పాపంలో పడిపోకుండా, మనం ఏది అబద్ధాలు ఆడుకోకుండా, ఎదుట వాళ్ళకి నిందలు మోపుకోకుండా మనం వాటిని అన్నిటి శిక్షలే. కానీ మనం అనుకుంటాం కదా, ఈ చిన్న తప్పే కదా, మనం ఇట్లా అబద్ధం ఆడుతున్నాం కదా అని మనం అనుకుంటాం. కానీ అది దేవుని దృష్టిలో తప్పే. మనం ఏది చేసినా ఇతరులకు నింద మోపినా అది మనకి తప్పు, దేవుని దృష్టిలో మనకి తప్పు అది కదా. మనం నీతిమంతులకు కష్ట దినములు కదా, కష్టకాలంలో దినములు వస్తాయి. ఎన్ని దినములంటే అన్ని. యెహోవా తన ప్రజలను ఎడబాపువాడు కదా, తన ప్రజలనంట ఎడబాపు ఎడవడంట కదా. మన ప్రజలము దేవుడి దృష్టిలో మనం దేవుని నమ్ముకున్న బిడ్డలం కాబట్టి మనల్ని దేవుడు విడవడు, ఎడబాయుడు కదా. మనల్ని చెయ్యి పట్టి నడిపించే దేవుడు. నీతిని స్థాపించుటకై న్యాయము తీర్చును, న్యాయపు తీర్పును జరుగును, యథార్థ హృదయములకును వారికి అనుసరించును కదా. మనం నీతిని స్థాపించుటకై న్యాయము అంటే మనకు న్యాయమును తీర్పు తీర్పు తీర్స్తాడు మనకి దేవుడు కదా, న్యాయంగా తీర్పు తీస్తాడు. యథార్థ హృదయములకు దానికి అనుసరించాలంటాం కదా. మనం యథార్థ హృదయం అంటే మనము ఏ తప్పు ఏ చిన్నదైనా మనం చేయకుండా మన పరిశుద్ధతను కాపాడుకోవాలా, మన పవిత్రతను కాపాడుకోవాలా. ఏంటంటే మనం నీతిని న్యాయంగా మనం జరిగించుకోవాలా. ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా మోసం చేయకూడదు, అట్లానే మనం అబద్ధాలు ఆడకూడదు, ఇతరులని ఎక్కిరించకూడదు కదా. మనం అంటారు కొంతమంది, ఎవరన్నా ఏదన్నా వచ్చి చెప్పినప్పుడు సర్లే నాకెందుకు చెప్తున్నావు మీ నీతి సూత్రాలు అంటుంటారు కదా. అట్లనే మనం ఇతరులకి చెప్పేలాగా ఉండాలా, కానీ ఇతరులకి మాత్రం తున తురంకరించకూడదు.
దుష్టుల మీదను నా పక్షమునకును ఎవడును లేచుటకును, దోషము చేయవారికి విరోధముగాను నా పక్షమును ఎవడును నిల్చును కదా. మన దేవుడు మన పక్షమునే ఉంటాడు. ఎది చేసినా మనం పక్కనే ఉంటాడు దేవుడు కదా. దుష్టులకు మీ అంటే దుష్టుల దూరం నుండి కూడా మనల్ని తప్పించుకుంటాడు కదా. యెహోవా నాకు సహాయము చేయని యెడల నా ప్రాణమును శీఘ్రంగా మౌనంగా నివసించుటకు ఉండెను కదా. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనకు సహాయం చేసే దేవుడు ఒక్కడే. ఏది చేసినా కానీ మనకి సహాయము చేసే దేవుడు. ప్రాణము శీఘ్రంగా మౌనంగా ఉండడు కదా. సహాయం అంటే ఇతరులకి మన దగ్గరికి వెళ్ళి అన్న మన అవసరం తీ తీర్చడానికి ఇక్కడికి వెళ్ళి నాకు కొంచెం డబ్బులుంటే ఇవ్వని మనం పోయి పక్కన అడుగుతాం. కానీ వాళ్ళు ఇస్తారా? మా దగ్గర లేవని వదిలేస్తారు. అట్లా చాలా మందిని మనం దగ్గరికి వెళ్ళినప్పుడు అన్న నాకు ఇంత కావాలి అంత కావాలని మనం దా కదా ఎక్కువ ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువ శాతం అడుగుతారు. అక్కడికి వెళ్ళి నాకు డబ్బులు కావాలని అడుగుతాం. వాళ్ళు ఏం చేస్తారు? కొంచెమైనా సహాయం చేయరు. మా దగ్గర లేవు మేమెందుకు ఇవ్వాలంటారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, ఎవరి దగ్గరికి చేయకపోయిన సహాయము నేను నీకు సహాయము చేస్తా అంటాడు. అట్లానే మనం దేవుడి దగ్గర ఉండాల. మనం దేవుడి దగ్గర మౌనంగా నివసించుంటే అప్పుడు దేవుడు సహాయం చేస్తాడంట కదా. మన దేవుడి దగ్గర గోజాడాల. కానీ మనుషులకు దగ్గర వెళ్ళే బదులు దేవుడి దగ్గరికి వెళ్ళి మన ప్రార్థనలు మన విన్నపములు దేవుడి దగ్గర మోకాలు వేసి ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు అంటాడు, ముందు నా దగ్గరకు వచ్చి నా దగ్గర అడుగుమంటాడు కదా. నేను అడుగు వాటికి సహాయం చేస్తానని దేవుడు అంటున్నాడు కదా. ఇక్కడ యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది, నా అంతరంగంలోని విచారమును వెచ్చగా ఉన్నది కదా. ఇక్కడ దేవుడు అంటున్నారు కదా, కృపను నన్ను బలపరచును అంటే దేవుడు మనకి ఎప్పుడు కృప ఎల్లప్పుడూ ఉంటుంది. దేవుడు కృప ఎప్పుడు మనకి తోడుగానే ఉంటుంది, తోడుగాను నీడగాను కదా. మనం ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదన్నా జరిగిందనుకో, దేవుడి కృప నాకు లేదనుకుంటారు. కానీ మనం ఏం చేస్తాం, ఒక్కొక్కసారి దాని దగ్గర నుంచి మనం బయటికి పోయినప్పుడు రోడ్డు మీద ఏదన్నా గుద్దుకోవడానికి వస్తే మనం పక్కా చెప్పుకుంటాం కదా. అప్పుడు ఏమనుకుంటాం, దేవుడు మాకు తోడుగా ఉండడు, కృపగా ఉండడు అని దేవుడు అంటారు కదా. నా అంతరంగంలోని విచారంగా వెచ్చగా ఉన్నది కదా. విచారం చేయటంటే అంతరంగం అంటే హృదయంలోంచి మన విచారణ వస్తుంది. ఏదైనా బాధ కలిగినప్పుడు అది అంతరంగంలోంచి బాధ విచారణ చేస్తాము.
అయితే ఇక్కడ అంటున్న దేవుడు, నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకును నెమ్మది కలగ చేస్తున్నది కదా. దేవుడు అంటున్నాడు, నీ గొప్ప కార్యములు నేను చేస్తా, నిన్ను ఆదరిస్తా అంటుండు కదా. ఆదరించి నిన్ను నీకు నెమ్మది ఇస్తాను కదా. మన హృదయంలో మనకి ఇక్కడ ఏంటంటే ఇక కలవరపడిద్ది. ఎందుకంటే ఓ ఇది జరగలేదు, అది జరగలేదని మనం ఎక్కువ టెన్షన్లు పెట్టుకొని మనం ఉంటాము కదా. ఇక్కడ అట్లా దేవుడు అంటాడుగా మన ప్రాణాలకి నెమ్మదినిస్తాడంట కదా. ఏ తప్పు లేకుండా మనం ఉంటే దేవుడు మనకి ఆదరించి నెమ్మది కలగజేస్తాడు కదా. కట్టుదలకు కీలు కల్పించుటకును దుష్టులకు పరిపాలనకి నీకు పొందగలుగుదువా కదా. ఇక్కడ దేవుడు అంటుండగా కీడు నుంచి తప్పిస్తాడంట. మన ఇతరులకి కీడు చేయకోకుండా ఉంటే చాలు, మనము అది కీడు నుంచి తప్పించుకుంటుందంట. దుష్టులకు నీతిమంతులకు ప్రాణం తీయుటకనే వారి మీదకు పడుదురు కదా. దుష్టులు ఎవరు? దుష్టులు అంటే సైతాన్ నుంచి, వాళ్ళ దగ్గర నుంచి మనము నీతిమంతులుగా ప్రాణము తీయకూడదంట. పక్కనోళ్ళకి ప్రాణాలు ఏ హాని కూడా మనము చేయకూడదు. దో ఇక్కడ ఇరవై రెండవ వచనంలో ఉంటుంది, యెహోవా నాకు ఎత్తైన కోట, నాకు దేవుడు నాకు ఆశ్రయదుర్గము కదా. మన దేవుడు అంటుండగా ఎత్తైన స్థలంలోనికి మనం దేవుడు ఉంచుతాడంట కదా. దేవుడే మాకు మనకు ఆశ్రయదుర్గమై ఉంటాడు. ఆయన దోషములు వారి మీదకు రప్పించును, చెడుతనమునకు వారి సహకరించును. అంటే చెడుతనం నుంచి మనల్ని విడిపిస్తాడంట. చెడుతనం అంటే అన్నీ వస్తాయి. ఏంటంటే మన చెడుతనం అంటే తప్పు చేసి తప్పించుకోవటం కాదు. ప్రతి ఒక్క చెడుతనం మనం చేసిన పాపములన్నింటినీ మన అంతరంగంలోని విచారణని అన్నిటికీ దేవుడు తప్పించే దేవుడు కదా. ఇక్కడ ఏంటంటే మన దేవుడైన యెహోవా వారిని సహకరిస్తారంట కదా. మన దేవుడు ఇక్కడ మనకి తోడుగాను మనకి నీడగాను ఉంటాడు కదా. వీటన్నిటి మనకి ఏంటంటే దేవుడు మనకి పక్షాన నించుంటాడు. మనకి ఏంటంటే ప్రతి కార్యములు గొప్ప కార్యములు చేసే దేవుడు కదా. ప్రతి ఒక్క దాని నుంచి మనము జయించాలా, వాటినికి దేవుడు ఏం చేస్తాడు, విడిపిస్తాడు కదా. దేవుడు మనకి గొప్ప కార్యములు వాటిని చేసే దేవుడు కదా. ఇక్కడ మనకి దేవుడు కార్యములు చూచే దేవుడు కాబట్టి మనం దేవుడి పట్ల మనం దేవుడి దగ్గర ఉండాలా. మనం దేవుడి దృష్టిలో దూరం కాకోకుండా ప్రతి ఒక్క కార్యము దేవుడు చేసేలాగా ఈ వాక్యం దేవుడు దీవించిన గాక.